రాండి సార్, నేను రెస్పెక్ట్ ఇస్తున్నా కదా. రాజునాయుడు, ఇది అన్యాయం.
నేనేం చేశా తాత?
నా మీద ఒకవేళ ఏమన్నా అయిందనుకో, నా పిల్లలు ముగ్గురు, ముగ్గురు కొడుకులు. ఏంది నువ్వు తీసేది ఇంకా మిగిలిందల్లా? ఓటు లక్షలు లక్షలు సంపాదించిన నాతోటి. ఎస్ఆర్ టీవీ వాళ్ళు నాకు నిన్న ఒక క్వార్టర్ తాగిపించి అన్యాయంగా పాపం వైజాగ్ సత్యను కించపరిచి మాట్లాడిపించిండ్రు. అతను నా కొడుకుతో సమానం, నన్ను అన్ని విధాలా ఆదుకుంటాడు, అన్నీ చూసుకుంటాడు, ప్రతి విషయాన్ని పట్టి పట్టి అడుగుతాడు. తింటావా, తాగుతావా, పంటావా, పక్కేయాలనా. ఒకవేళ నేను ఇంటికి పోక తన దగ్గర పోతే ఆ రాత్రి కూడా వండుతాడు. ఒకవేళ 11 కానీ రాత్రి భోంచేయి బాబాయ్ అని. చాలా మంచి మనిషి. అటువంటి వ్యక్తిని బ్లేమ్ చేసి మాట్లాడడం ధర్మం కాదు ఎవరికి కూడా. ఎవరికి సాయం చేసే గుణం ఉంది వైజాగ్ సత్య గారికి. అతనితో నేను వైజాగ్ పోతున్నా పండుగకు, ఒక 4 రోజులు అక్కడ రిలాక్స్గా అయ్యి వస్తా. చాలా మంచి మనిషి. నా అభిమానులారా, అతన్ని తప్పు పట్టకండి. Bye, over.
తమాషాలేంది?
రాండి సార్, నేను రెస్పెక్ట్ ఇస్తున్నా కదా. రాజునాయుడు, ఇది అన్యాయం.
నేనేం చేశా తాత?
నా మీద ఒకవేళ ఏమన్నా అయిందనుకో, నా పిల్లలు ముగ్గురు, ముగ్గురు కొడుకులు. ఏంది నువ్వు తీసేది ఇంకా మిగిలిందల్లా? ఓటు లక్షలు లక్షలు సంపాదించిన నాతోటి. ఎస్ఆర్ టీవీ వాళ్ళు నాకు నిన్న ఒక క్వార్టర్ తాగిపించి అన్యాయంగా పాపం వైజాగ్ సత్యను కించపరిచి మాట్లాడిపించిండ్రు. అతను నా కొడుకుతో సమానం, నన్ను అన్ని విధాలా ఆదుకుంటాడు, అన్నీ చూసుకుంటాడు, ప్రతి విషయాన్ని పట్టి పట్టి అడుగుతాడు. తింటావా, తాగుతావా, పంటావా, పక్కేయాలనా. ఒకవేళ నేను ఇంటికి పోక తన దగ్గర పోతే ఆ రాత్రి కూడా వండుతాడు. ఒకవేళ 11 కానీ రాత్రి భోంచేయి బాబాయ్ అని. చాలా మంచి మనిషి. అటువంటి వ్యక్తిని బ్లేమ్ చేసి మాట్లాడడం ధర్మం కాదు ఎవరికి కూడా. ఎవరికి సాయం చేసే గుణం ఉంది వైజాగ్ సత్య గారికి. అతనితో నేను వైజాగ్ పోతున్నా పండుగకు, ఒక 4 రోజులు అక్కడ రిలాక్స్గా అయ్యి వస్తా. చాలా మంచి మనిషి. నా అభిమానులారా, అతన్ని తప్పు పట్టకండి. Bye, over.